క్రీస్తునందు ప్రియమైన వారలారా, క్రీస్తు ప్రభునామం పేరిట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశం ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. మనకి ఇవ్వబడిన టాపిక్ సుడిగాలిలో వెళ్ళిన వ్యక్తి ఎవరైనా. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనకు ఆ వ్యక్తి ఎవరో కనపడుతున్నారు. ఆ వచనాన్ని చదువుతాను రండి. వారు ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. అది వాక్యం. దేవుడు సుడిగాలిలో ఏలియాను తీసుకువెళ్ళటానికి గల కారణం ఏంటి? బైబిల్ గ్రంథంలో మరణమును చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం వశము కాక తన్ను తాను కాపాడుకుని వాడెవడు అని వ్రాయబడింది కదా. మరణమైతేనే కదా ఈ లోకాన్ని దాటి వెళ్ళేది. మరి ఏలియా ఎందుకు వెళుతున్నట్టు? ఏలియాను గురించినటువంటి హిస్టరీ, చరిత్రలోనికి మనం వెళ్తే ఏలియా గొప్ప ప్రవక్త. దేవుని యొక్క ప్రవచనాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించినటువంటి ప్రవక్త, రోషం కలిగినటువంటి ప్రవక్త అని కూడా ఆయన గురించి వ్రాయబడి ఉంది. ఋతుపవనాలను గద్దించినటువంటి గొప్ప వ్యక్తి ఏలియా. ఏలియా మూడున్నర సంవత్సరాలు మంచైనా వానైనా పడదని కరువు కాలాన్ని ప్రకటించినటువంటి ప్రవక్త ఆయన. కెరీతువాగు దగ్గర కాకోలముల చేత పోషించబడతాడు. సారేపతులోనికి వెళ్ళి ఒక విధవరాలు ఇంట పోషించబడతాడు. ఇలాగ ఆయన జీవితం జరిగింది. బయలుదేవత ప్రవక్తలను చంపించిన తర్వాత యెజెబెలు నేను నిన్ను చంపిస్తాను అన్న మాట విన్న తర్వాత ఏలియా భయపడినట్టుగా మనకు కనపడుతుంది. ఏలియా ఒక అరణ్యంలోనికి వెళ్ళి ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు, నా పితరుల కంటే నేను గొప్పవాడిని కానయ్యా, నా ప్రాణమును తీసుకో, యెజెబెలు చేతిలో చనిపోవడం కంటే నా ప్రాణమును తీసుకో అని ప్రార్థిస్తాడు. దేవుని యొక్క దూత వచ్చి తనను తట్టినప్పుడు రెండు పర్యాయములు తనకు భోజనం ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చినప్పుడు తను అవి తీసుకొని అవి పుచ్చుకొని లేచి నలభై దినాలు ప్రయాణం చేసి ఒక గుహలోనికి వెళ్ళి దేవుడు చూపించిన ఆ గుహలో ఆయన ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. కానీ గుహలో దాక్కున్నట్టుగా కనపడుతుంది.
ఏలియా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని దేవుడు అడుగుతాడు. ఆ తర్వాత ఏలియాకి భయం వచ్చిందని దేవునికి తెలుస్తుంది. అందుకనే ఏలియాతో చెప్తాడు, ఇక నీ టైం దగ్గర పడింది కనుక నీకు మారుగా ఎలీషాను ప్రవక్తగా అభిషేకించమని దేవుడు చెప్పడం, ఇక ఎలీషాను అభిషేకించడం, ఆ తర్వాత ఎలీషా ఏలియా ఇరువురు కలిసి యొర్దాను నది దాటి వెళ్ళడం, ఆ తర్వాత దేవుడు సుడిగాలిలో ఈయన తీసుకువెళ్ళటం అనేది జరుగుతుంది. సుడిగాలి యొక్క బలం ఈఎఫ్ స్కేల్ అంటాం. ఈఎఫ్ స్కేల్ ద్వారా కొలుస్తారని మనకు సైన్స్ చెప్తుంది. ఇది గాలి యొక్క వేగం మరియు నష్టాన్ని బట్టి నిర్ణయించబడుతుందని కూడా మనకు తెలపబడతా ఉంది. సుడిగాలులు ఈఎఫ్ఓ నుండి ఈఎఫ్ ఫైవ్ వరకు రేటు చేయబడతాయి. ఈఎఫ్ ఫైవ్ అత్యంత శక్తివంతమైనటువంటి సుడిగాలిగా నమోదు చేయబడుతుందని సైన్స్ చెప్తా ఉంది. ఈఎఫ్ వన్ అంటే గంటకు నూట పదకొండు నుండి నూట అరవై ఐదు మైళ్ళ వేగంతో గాలి సుడి తిరగటం. ఇక తక్కినటువంటి కూడా మనం చూస్తే ఈఎఫ్ త్రీ గంటకు రెండు వందల ఒకటి నుండి రెండు వందల యాభై మైళ్ళ వేగంతో అది తీవ్ర నష్టాన్ని కలిగించటం. అలాగే ఈఎఫ్ ఫోర్ అంటే గంటకు రెండు వందల యాభై ఒకటి నుండి మూడు వందల మైళ్ళ వేగంతో అద్భుతమైనటువంటి నష్టాన్ని కలిగించటం. ఈఎఫ్ ఫైవ్ గంటకు మూడు వందల మైళ్ళ కంటే ఎక్కువ వేగం కలిగి అపారమైనటువంటి నష్టాన్ని కలిగించడం అనేది మనకు తెలుస్తూ ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఏలియాను తీసుకువెళ్ళటానికి ఒక సుడిగాలి ఆకాశం నుండి దిగివచ్చు. అది దేవుని యొద్ద నుండి దిగి వచ్చినటువంటి సుడిగాలి. అది ఎలాంటి సుడిగాలి అంటే మీరు బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. అగ్ని రథాలు కనపడ్డాయి, అగ్ని గుర్రాలు కనపడ్డాయి. ఆ అగ్ని రథాలు ఎవరు, అగ్ని గుర్రాలు ఎవరు, అగ్ని చక్రాలు ఎవరు అంటే దేవదూతలే. వాళ్ళు ఆకాశములో నుండి దిగి వస్తూ ఉండగా ఒక రథంలాగా, ఒక రథానికి ఉన్న చక్రాల్లాగా, ఆ రథాన్ని ఈడ్చుకుపోతున్నటువంటి గుర్రాల్లాగా కనపడ్డారు. ఎలీషా చూశాడు, ఏలియా చూశాడు. వేగంగా వస్తున్నప్పుడు ఆ వేగానికి, అంటే దేవదూతల యొక్క వేగానికి సుడిగాలి ఏర్పడింది. ఆకాశంలో ఏర్పడినటువంటి సుడిగాలి నేల మీదకి వచ్చి ఆనింది. సుడిగాలి చాలా తీవ్రంగా ఉంటది. మనము సుడిగాలిని గురించి వింటే సుడిగాలి చేత బిల్డింగ్స్ కూడా నామరూపాలు లేకుండా కూల్చివేయబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సుడిగాలికి అంత శక్తి ఉంది, ప్రెషర్ అంటాం. అలాంటి ఆ సుడిగాలి అది గుండ్రంగా, అది ఒక గరాటా రూపంలో ఆ తిరుగుతూ వస్తూ ఉంటే ఆ సుడిగాలి ఏర్పడింది ఈయన కోసమే. ఈ సుడిగాలిలో ఈయన వెళ్తున్నాడు. ఏలియా కూడా వెళ్తూ ఏమంటాడంటే, నీకేమైనా నేను సహాయం చేయాలా అని అడుగుతాడు. అందుకు ఈయన అంటాడు, నీ మీద ఉన్న ఆత్మ దానిలో నుంచి రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లు సహాయం దయచేయమని. అప్పుడు ఏలియా అన్నమాట, నేను గనక వెళ్ళడం నువ్వు చూస్తా ఉంటే, నేను పైకి వెళ్ళేదాకా నువ్వు చూస్తా ఉంటే ఖచ్చితంగా నీ మీదకు ఆత్మ దిగి వస్తుంది, రెండు పాళ్ళ ఆత్మ నీ మీదకు వస్తుంది అని చెప్పి. నిజంగా అలాగుననే ఆయన వెళ్ళిపోవటం ఈయన చూస్తాడు, కన్నులారా చూస్తాడు. సుడిగాలి ఆయన తీసుకుని వెళ్ళిపోతుంది. సుడిగాలిలో వెళ్ళటం ఏంటండి, ఎంత బలమైనటువంటి సుడిగాలిలో బిల్డింగ్స్ కూడా ఏమవుతాయి, బద్దలైపోతాయి. బిల్డింగ్స్ కు ఏర్పాటు చేయబడినటువంటి పిల్లర్స్ కూడా సుడిగాలిలో లేచిపోతాయట. అలాంటి బలమైనటువంటి గాల్లోనికి వెళ్ళిపోయాడు ఈయన, ఆ సుడిగాల్లోనికి వెళ్ళిపోయాడు. సామాన్యమైన విషయం కాదు, మనం చదువుకున్నట్టుగా ఏదో సింపుల్ గా చెప్తున్నటువంటి మాట కాదది. అది సహజంగా ఏర్పడినటువంటి సుడిగాలి కూడా కాదది. దేవుని దూతల ద్వారా ఏర్పడినటువంటి సుడిగాలి ఇంకెంత బలమైంది. ఆ సుడిగాలిలో ఈయన వెళ్ళిపోయాడు. ముక్కలు ముక్కలు అయిపోతాయట. ఆ సుడిగాలిలోనికి ఏది వెళ్ళినా ముక్కలు అయిపోతాయి, పీసెస్ అయిపోతాయి. ఆ సుడిగాలిలోనికి ఈయన వెళ్తూ ఆయన పైకి వెళ్ళిన దాకా కూడా ఎలీషా కనపడ్డాడంట. ఇంకా తర్వాత శరీరం ఏమైంది అన్న సంగతి ఎవ్వరికి తెలియదు ప్రియులరా. మరలా ఎక్కడ కనపడతాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు రూపాంతరం చెందినప్పుడు ఆ రూపాంతర కొండ దగ్గర మోషే ఏలియాలు ఇద్దరు కనపడినట్టుగా మనకు కనపడుతుంది. మృతుల్లో నుండి మోషే వస్తాడు, ఆరోహణ అయినటువంటి వ్యక్తుల్లో నుండి ఏలియా వస్తాడు. అలా వాళ్ళిద్దరు కనపడినట్లుగా, శిష్యులు చూచినట్లుగా మనకు కనపడుతుంది పిల్లలు. కనుక దేవుడు చాలా అద్భుతకరమైనటువంటి కార్యాలు చేశాడు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఇక్కడ ఏలియా శరీరము ఏమైందనేది ఎవ్వరికి తెలియదు. ఈ ఆకాశమును దాటిన తర్వాత, అంటే ఈ గాలి దాటిన తర్వాత, భూమికున్న గురుత్వాకర్షణ శక్తిని దాటిన తర్వాత ఆ శరీరాన్ని దేవుడు ఏం చేశాడో తెలియదు, ఆ ప్రాణాన్ని ఎక్కడుంచాడో తెలియదు, ఆ ఆత్మను మాత్రం తీసుకువెళ్ళి చేరవలసిన స్థలానికి చేర్చి ఉంటాడు అనేది. ఎందుకంటే మరణమును చూడక నరుడు ఎవడు అని ఉంది కదా. ఇంకొక మాట కూడా ఉంది, నీవు మన్ను నుండి తీయబడితేవు కనుక మన్ను అయిపోదు ఆది కాండంలో చెప్పాడు. తిరిగి మట్టికి చేరుతావు, మన శరీరం మట్టికి చేర్చబడుతుంది అంతే. కానీ ఇక్కడ ఆరోహణమాయను, మరణమును చూడక వెళ్ళిపోయాడు. మరణం అనే తీపి అతనికి తెలియలేదు, మరణం అనే బాధ ఆయనకు తెలియలే. ఆ సుడిగాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ సుడిగాల్లోనే ఆయన కొనిపోబడ్డాడు. ఆ మరణమును ఆయన చూడలేదు. బైబిల్ స్కాలర్స్ కొంతమంది దీని గురించే రాసుకొచ్చారు, మరికొంతమంది లేదు లేదు మరణం అయిపోయాడు అన్నప్పటికీ కూడా, ఆ కొంతమంది మరణం కాలేదు అంతే వెళ్ళిపోయాడు అన్నప్పటికీ కూడా, మరి ఇక్కడ మాత్రం బైబిల్ రెఫరెన్స్ల ప్రకారం మనం చూస్తూ ఉంటే ఆయన శరీరం ఏమైందో శరీరాన్ని గురించి వ్రాయలేదు. కానీ మోషే శరీరాన్ని గురించి బైబిల్లో వ్రాసుకొచ్చాడు. యూదా పత్రికలో ఉంటుంది, అక్కడ మరి లూసిఫర్కి అంటే అపవాదికి మిఖాయేలు దేవుని దూతకి మధ్య ఆ డెడ్ బాడీ దగ్గర జరిగినటువంటి వివాదం చూడొచ్చు. చివరికి లూసిఫర్ అపవాది వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మిఖాయేలు మోషే యొక్క డెడ్ బాడీని సమాధి చేస్తాడు. ప్రియులారా, ఎంత గొప్ప కార్యాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఇంత భయంకరమైనటువంటి సుడిగాలిలో వెళ్ళటం అనేది సామాన్యమైనటువంటి విషయమా? ఆ సుడిగాలి తీసుకొచ్చాడు, కానీ సుడిగాలికి భయపడలేదు ఆయన. సుడిగాలిలో ధైర్యంగా ఉన్నాడు. ఆ సుడిగాలిలోనే ఆయన కొనిపోబడ్డాడు, ఆరోహణమయ్యాడు. శరీరం ఏమైంది తెలియదు. కానీ ఇప్పటి వరకు పరలోక సింహాసనంలో తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నది యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఏ శరీరంతో పాతి పెట్టబడ్డాడో అదే శరీరంతో తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. లేఖనాలు ఇవి. కనుక ఆరోహణమైనటువంటి యేసుక్రీస్తు ప్రభుకి ఆరోహణమైనటువంటి ఏలియాకి వ్యత్యాసం అర్థమైంది. నేరుగా ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకంలో నుండి దిగి వచ్చాడు యేసయ్య, తిరిగి ఆ పరలోకానికి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఏలియా ఆరోహణ ఎక్కడికి వెళ్ళాడు అనేది ఎవరికి తెలియదు. కానీ ఆరోహణ అయ్యాడని మాత్రం బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కనుక దేవుని యొక్క వాక్యమును వింటున్నటువంటి మీరు ఈ వాక్యంలో ఉన్నటువంటి సత్యాలను గ్రహించుకొని దేవుడు ఇంత అద్భుతాలు ఎందుకు చేశాడు, దేవుడు ఇంత గొప్ప కార్యాలు ఎందుకు చేశాడు అని అంటే, ఏలియా ఆరోహణ అవటానికి కారణం యేసుక్రీస్తు ప్రభు వస్తాడు, ఆయన మనుషుల పాపాల కోసం త్యాగం చేస్తాడు, ఆయన శరీరాన్ని అప్పగిస్తాడు, తిరిగి ఆ శరీరం పాతిపెట్టబడుతుంది, అదే శరీరంతో మూడవ దినాన ఆయన లేస్తాడు, అదే శరీరంతో ఆయన నలభై రోజులు కనపడతాడు, అదే శరీరంతో ఆయన పరలోక సింహాసనానికి ఎక్కిపోతాడనేటటువంటి సత్యాన్ని చెప్పడం కోసం ఓల్డ్ టెస్ట్మెంట్ లో ఏలియాను ఆరోహణం చేసినట్టుగా మనకు కనపడుతుంది. ఎస్, కనుక దేవుని యొక్క వాక్యమును వింటున్నటువంటి మీరు దేవుని మహా ఆశ్చర్యాల అద్భుతాలను గురించి విని ఆయన యందు విశ్వాసం ఉంచి పరలోకం అనేది ఒకటి ఉంది, దేవుని రాజ్యం అనేది ఒకటి ఉందని గ్రహించుకొని ఆ రీతిగా మీరందరూ ప్రయాణించాలని ప్రభువు నామం పేరట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.